హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో కర్రీ వచ్చేసి వంకాయ టమాటా కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. సో ఈ విధంగా చేసినట్లయితే మనకు టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో వంకాయలు చూడడానికి లావుగానే ఉన్నాయి కానీ చాలా లేతగా ఉన్నాయండి. చాలా ఇలాంటి లేత కాయలతో కర్రీ చేసుకుంటే ఎంత చాలా బాగుంటుంది కదా. సో నేనైతే వీడియోలో చూపించిన విధంగా వంకాయలు అయితే కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో అయితే వేసి పెట్టానండి. సో ఇలా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవడం వల్ల మనకి కలర్ అనేది చేంజ్ కాకుండా ఉంటుంది అనమాట. సో మనం వెంటనే కట్ చేయగానే మనకి సాల్ట్ వాటర్లో వేసుకుంటే కలర్ చేంజ్ కాదు. మనం అలాగే పెట్టామనుకోండి వంకాయలు అయితే బ్లాక్ కలర్లోకి కలర్ కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో అలా సాల్ట్ వాటర్లో వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము ఒక కడాయి తీసుకుని స్టవ్ మీద పెట్టేసి వేడైన తర్వాత ఆయిల్ పోసేసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలి. అలా పోపు వచ్చిన తర్వాత నెక్స్ట్ మనం అయితే కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలు కూడా వేసేసుకోండి. కావాలంటే మీరు కొద్దిగా ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసుకోండి. ఇక్కడ నేనైతే ఆనియన్ స్కిప్ చేశాను అనమాట. సో కావాలనుకుంటే మీరు వేసుకోండి. ఈ విధంగా పోపు వచ్చిన తర్వాత వంకాయలు కూడా వేసేసుకొని, వంకాయలు తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి ఫ్యూ మినిట్స్ అలా ఉంచేసి ఇందులోకి నేనైతే 2-3 టమాటాలు కూడా తీసుకున్నాను. సో అవి కాస్త ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసేసి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలి. ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం ఉండదండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి అయితే మీరు కూడా ట్రై అయితే చేసి చూడండి. ఈ విధంగా టమాటా ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ అయితే కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి అయితే కొద్దిగా పసుపు అయితే వేసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా పసుపు వేసుకొని బాగా మొత్తం కలుపుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలి. కావాలనుకుంటే ఇందులోకి కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోండి. చూసారు కదా వీడియోలో మనకి టమాటా వంకాయ అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది కదా. సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనమైతే నేను ఇందులోకి అయితే ఘాటుకు సరిపడ కారము, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా ఇంగువ అయితే వేసుకున్నాను అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమి వేసుకోలేదు, ఎక్కువ మసాలాలు కూడా ఏమి అవసరం ఉండదన్నమాట. వంకాయ ఏ విధంగా చేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది కదా. సో వంకాయనైతే చాలా వరకు అయితే లైక్ చేయరు, బట్ ఈ విధంగా అయితే చేసే చూడండి చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అవన్నీ వేసుకున్న తర్వాత ధనియా పౌడర్, ఇంగువ, కారం వేసుకొని ఒకసారి అయితే బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి.
చేసుకున్న తర్వాత ఒక ఫ్యూ మినిట్స్ అలా ఉడకనిచ్చిన తర్వాత కావాలంటే మీరు వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేసేసి మళ్ళీ కాసేపు అయితే కలుపుకొని ఒక నిమిషం పాటు అయితే మళ్ళీ ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందన్నమాట. అసలు వంటలే చేయడం రాని వాళ్ళు కూడా ఇలాంటి రెసిపీస్ చేయడానికి అయితే ట్రై చేయండి, సింపుల్గా ఉంటుంది అనమాట. ఇప్పుడిప్పుడే వంటలు నేర్చుకుంటున్న వాళ్ళు కూడా ఇలాంటి రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా అలవాటు అయిపోతూ ఉంటుంది. సో ఈ విధంగా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత మనకి కావాలనుకుంటే మూత పెట్టేసి మళ్ళీ ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోండి. మనకి కర్రీ ఉడికిందా లేదా అనేది ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది అనమాట. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనము మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు కావాల్సిన వంకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో ఈ ప్రాసెస్ ఎలా ఉంది, మీకు కర్రీ నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఛానల్ అయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. Thank you all of you, keep watching. చూసారు కదా, చూడ్డానికి కర్రీ చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ఈ విధంగా చేయడానికి అయితే ట్రై అయితే చేయండి. లెర్నింగ్ అంటే ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ ఇప్పుడే వంటలు నేర్చుకుంటున్న వాళ్ళు కానీ ఇలాంటివి అయితే ట్రై చేయండి.